Hi friends, welcome to Mummies one. నేను మీ దేవిని. ఈరోజు మన ఛానల్లోని jar కేక్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను. చాలా ఈజీ, చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మనం రెగ్యులర్గా కేక్స్ చేస్తూ ఉంటాం కదా, వాటితోటైతే సైడ్కు డూమ్లాగా వచ్చే పీసెస్ తోటి, వేస్ట్ పీసెస్ తోటి అయితే మనం ఇలా రెడీ చేసుకోవచ్చు. సేల్ అండ్ సేలింగ్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇది ఎలా చేసుకోవాలనేది నేను ఈజీగా చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుందన్నమాట. సో దానికోసమని నేను ఒక కేక్ ప్రిపేర్ చేశానండి. దాంట్లో ఉన్న పీసెస్ అయితే ఇవి నేను చేసుకుంటున్నాను. దానికోసం ముందుగా నిడ్డున్న గ్లాసెస్ అయితే ఇలా దొరుకుతాయి మనకి, జ్యూస్ గ్లాసెస్ అని కూడా అంటారు వీటిని. నేను వీటి కోసం నిడ్డున్న గ్లాసెస్ అయితే తీసుకుంటున్నాను. ఒక 4 గ్లాసెస్ అయితే తీసుకుంటున్నాను. నా దగ్గర ఉన్న క్వాంటిటీ అనమాట కేక్. ఇలా పైన డూమ్లాగా వచ్చే కేక్ అండ్ 1 లేయర్ అయితే కేక్ మిగిలింది, దాంతోనైతే మీకు చేసి చూపిస్తాను. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత గ్లాసెస్ తీసుకున్నాక మనం గ్లాసెస్కి ఏ సైజు కావాలో ఆ సైజెస్ అయితే కట్ చేసుకోవాలి. నేను ఫస్ట్ పెద్ద సైజే కట్ చేసుకుందాం అనుకున్నాను. కాకపోతే ఈ గ్లాసెస్కి కిందన కొంచెం షేపు చిన్నదిగా వచ్చిందనమాట. దాని గురించి అని సైజ్ చూసుకొని మళ్ళీ క్రష్ మీద ఉన్న మూతతోటి నాకు కరెక్ట్గా సరిపోతుంది అనిపించింది. అందుకని దాంతోనైతే 4 పీసెస్ అయితే కట్ చేసుకున్నాను. మీరు ఇలా పీసెస్ అయినా కట్ చేసుకోవచ్చు, లేదు అంటే వేస్ట్గా ఉండే మీ పక్కన డూమ్లాగా వస్తుంది కదా కేక్కి, ఆ పీసెస్ అంతా మనం కట్ చేస్తాం కదా, అది వేస్ట్గా ఉంచేయకుండా క్రష్ చేసి కూడా మనం పీసెస్ చేసుకోవచ్చు. అది కూడా మీకు చూపిస్తాను ఈ వీడియోలోనే. ఇలా గ్లాసెస్లోని 4 గ్లాసెస్లోని ఫస్ట్ ఒక లేయర్ అయితే స్పాంజ్ వేసుకుంటున్నాను. ఆ తర్వాత మనం నార్మల్గా కేక్స్కి షుగర్ వాటర్ ఎలా సోక్ చేసుకుంటామో అలా సోక్ చేసుకోవడమేనండి. దీనికి కూడా ఒక లేయర్ కేక్ బేస్ వేసి సోక్ చేసుకున్న తర్వాత పైపింగ్ బ్యాగ్లో క్రీమ్ అనేది అప్లై చేసుకొని ఒక లేయర్ అంతా క్రీమ్ వేసుకుంటాం. సో కిందన కేక్ కనిపిస్తుంది, ఆ తర్వాత క్రీము. సెకండ్ లేయర్ అయిపోయింది కదండి. ఇప్పుడు థర్డ్ లేయర్లోని మనం ఏ ఫ్లేవర్ కావాలి అనుకుంటున్నామో ఆ ఫ్లేవర్ క్రష్ అయితే వేసుకుంటున్నాము. నేనైతే ఇందులోనే బ్లాక్ కనట్ క్రష్ వేసుకుంటున్నాను, ఎందుకంటే నాకు ఆ ఫ్లేవర్ కావాలనిపించింది. సో నేను మిగతా కేక్కి కూడా అదే ఫ్లేవర్ వేస్తున్నాను అనమాట. మీకు ఏ ఫ్లేవర్ కావాలనుకుంటే ఆ ఫ్లేవర్ క్రష్ అయితే వేసుకోవచ్చు. మనం సేమ్ కేక్స్కి ఎలా ఫిల్ చేసుకుంటామండి, కూల్ కేక్స్కి లేయర్ లేయర్గా క్రష్ వేసుకుంటాం కదా, సేమ్ యాజ్ it ఈస్గా అదే ప్రాసెస్ అనమాట. సో తర్వాత స్పూన్ తోటి ఇలా స్ప్రెడ్ చేసుకొని మనకి నచ్చితే ఇందులోని చాకో చిప్స్ ఏమైనా వేసుకోవచ్చు, లేదంటే ఇలా డైరెక్ట్గానే సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే చాకో చిప్స్ వేసానండి, తింటున్నప్పుడు ఆ టేస్ట్ అనేది తెలుస్తుంది కదా. ఆ తర్వాత క్రష్ వేసిన తర్వాత మళ్ళీ సెకండ్ లేయర్ కేక్ అనేది వేసుకోవచ్చు. నేను 2 గ్లాసెస్కి పీసెస్లా వేసాను, మిగతాదంతా క్రష్ చేసి వేస్తున్నాను చూడండి. అంటే మనం ఇలా కూడా వేసుకోవచ్చు అనమాట. క్రష్ చిన్న పీసెస్ అనేది మిగిలిపోతూ ఉంటాయి కదా, అవి పారేసుకోలేక ఇలాగా క్రష్ చేసి అలాగైనా వేసుకోవచ్చు అనమాట. ఏం కాదు, చాలా బాగుంటుంది. ఆ తర్వాత షుగర్ వాటర్తో మళ్ళీ సోక్ చేసుకొని ఇప్పుడు ఫైనల్గా క్రీమ్ తోటి మనం పైన డిజైన్ అనేది ఇచ్చుకోవాలి. మనం నార్మల్గా పైపింగ్ బ్యాగ్లోని నాజిల్తో డిజైన్స్ అయినా ఇచ్చుకోవచ్చు. M1 N1 నోజిల్తోనైనా డిజైన్ ఫ్లవర్ నోజిల్స్ అయినా ఇచ్చుకోవచ్చు. డిజైనింగ్ అనేది మన క్రియేటివిటీ అనేది కాబట్టి మనం ఎలాగైనా చేసుకోవచ్చు అనమాట. జస్ట్ నేనైతే పైపింగ్ నాజిల్ లేకుండా జస్ట్ ఇలా పైపింగ్ బ్యాగులతోటే నాజిల్ అనేది లేకుండా డిజైన్ చేసేస్తున్నాను. ఒక క్రీమ్ అనేది అవుట్లైన్ ఇచ్చేసి ఆ తర్వాత స్ప్రింకల్స్ అయినా వేసుకోవచ్చు, లేదంటే క్రష్ అయినా వేసుకోవచ్చు, లేదంటే చాకో చిప్స్ అయినా వేసుకోవచ్చు అండి. ఇవన్నీ వేసిపోయిన తర్వాత మనం నిడ్డున్న క్యాప్స్ పెట్టేసుకుంటే మనకి jar cakes అనేది రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్ అండ్ చాలా ఈజీ అండి. ఇవి ఫ్రిడ్జ్లో 1 అవర్ పెట్టిన తర్వాత తింటే చాలా బాగుంటుంది, చాలా యమ్మీ టేస్ట్. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టపడి తింటారనమాట. సో మీకు ఏ ఫ్లేవర్ కావాలనుకుంటే ఆ ఫ్లేవర్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే ఫాలో అయిపోండి. అండ్ మీరు చేసిన తర్వాత మీకు ఏ ఫ్లేవర్ నచ్చుతుందో అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. మరో కొత్త వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.